పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఇంకా కూడా మంటలు అలాగే ఉన్నాయి, ఎక్కడ మంటలు కూడా ఆగలేదు. రెండో రోజు అవుతున్నా కూడా మంటలు చూడండి. ఎక్స్క్లూజివ్గా సుమన్ టీవీ ఇక్కడికి వచ్చింది చూడండి. ఎక్స్క్లూజివ్గా సుమన్ టీవీ ఈ విజువల్స్ మీకు చూపిస్తుంది. ప్రస్తుతం ఎక్కడైతే మనం ఎక్కడైతే చూస్తున్నామో అక్కడ ఇంకా మంటలు ఆగలేదు. ఓవైపు బయట అధికారులందరూ కూడా రీసెర్చ్ చేస్తున్నారు, కానీ ఇంకా కూడా మంటలు పూర్తిగా ఆపలేదు. ఇంకా కూడా ప్రమాదం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికైనా ఫైర్ ఇంజిన్ డిపార్ట్మెంట్, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఈ మంటలు పూర్తిగా ఆపాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్స్క్లూజివ్గా మనం ఈ దృశ్యాలను సుమన్ టీవీ మాత్రమే అందిస్తుంది. సో ఇది చూడండి, మొత్తం దారుణం. సుమన్ టీవీ మాత్రమే విజువల్స్ మీకు ఎక్స్క్లూజివ్గా హైదరాబాద్ నుంచి సుమన్ టీవీ తెలుగు బృందం హైదరాబాద్ నుంచి నేరుగా అహ్మదాబాద్కి రావడం జరిగింది. ఇక్కడ స్పాట్లో ఫ్లైట్ క్రాష్ అయినటువంటి స్పాట్లో ఉన్నాం మనం. చూడొచ్చు చూడొచ్చు ఇంకా మంటలు అలాగే ఉన్నాయి. రెండో రోజు అవుతుంది. రెండో రోజు సమయం మనం చూడొచ్చు, ఒంటి గంట పద్నాలుగు అయినా కూడా ఇంకా మంటలు ఆపలేదు. సో దీని మీద అధికారులు కాస్త సీరియస్గా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా ఈ దృశ్యాలు మీకు అందిస్తుంది. సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా ఇంకా చూడండి, ఎక్స్క్లూజివ్గా చూడండి. ఎటు చూసినా దారుణమే, ఎటు చూసినా దారుణమే, ఎటు చూసినా దారుణమే. ఏ వైపు చూడాలన్నా నాకే ఇంత సీనియర్ జర్నలిస్ట్గా ఉన్న ఎన్నో వార్తలు నేను కవర్ చేశాను, కానీ ఇక్కడికి వస్తే పరిస్థితి ఇంత దారుణం. ఏ వైపు చూసినా కూడా తీయాలన్నా కూడా కనీసం నాకు మొబైల్తో షూట్ చేయాలన్నా కూడా నా వల్ల కావట్లేదు. మొత్తం దారుణంగా ఉంది. ఎంత దారుణంగా ఉందో చూడండి. ఓవైపు ఇక్కడ మంటలు వస్తున్నాయి, మరోవైపు ఇక్కడ చూడొచ్చు బయట. ఇదే ఈ ప్లేస్ ఫ్లైట్ ఎగ్జాక్ట్గా ఆ టైల్ టైల్ పార్ట్ ఇదే చూపిస్తున్నారు, కనిపిస్తుంది కదా, ఇదే ఆ టైల్ పార్ట్. విమా విమానానికి సంబంధించినటువంటి వెనక భాగం ఇదే. ఏ విధంగా క్రాష్ అయిందో చూడండి. నేరుగా బిల్డింగ్ని, ఈ హాస్టల్ బిల్డింగ్ని ఏ విధంగా ఢీకొట్టిందో చూడండి, ఎంత దారుణంగా. అలాగే ఫ్లైట్కి సంబంధించినటువంటి టైర్లు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఫ్లైట్కి సంబంధించిన టైర్లు కూడా కనిపిస్తున్నాయి. సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్ దృశ్యాలు అందిస్తుంది. ఎస్, పైన మనకు ఆల్రెడీ ఫ్లైట్ కూడా టేక్ ఆఫ్ అవుతుంది. ఆ టేక్ ఆఫ్ అవుతున్నటువంటి సౌండ్ అంటే ఇక్కడ నుంచి కేవలం ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉండగానే ఒక్కసారిగా ఫ్లైట్ రెండు ఇంజిన్లు కూడా ఒక్కసారిగా పనిచేయకుండా ఆగిపోవడంతో ఫ్లైట్ ఒక్కసారిగా నేలకూలింది. ఇదే హాస్టల్. ప్రస్తుతం సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా దృశ్యాలను అందిస్తుంది. భోజనం చేస్తున్నటువంటి ఆ ప్లేట్స్ కూడా అలాగే ఉన్నాయి చూడండి. ప్లేట్స్ కూడా అలాగే ఉన్నాయి, వాటర్ బాటిల్ అలాగే ఉన్నాయి చూడండి, చెప్పులు.
సో ఇంకొక విషయం కూడా మీకు చూపించాలి. ఇక్కడ మనుషులు ప్రాణాలు పోయాయి, అలాగే కొన్ని మూగ జంతువులు కూడా మనుషుల మీద పెట్టుకున్నటువంటి ఆ ప్రేమ, విశ్వాసం ఎంత దృఢంగా ఉంటుందనే దానికి ఇంత దారుణమైనటువంటి సంఘటనలు కూడా ఒక చిన్న ఉదాహరణ మీకు చూపిస్తాను. ఎక్స్క్లూజివ్గా సుమన్ టీవీ అందిస్తుంది మీకు. ఇక్కడ ఒక కుక్క, అంటే తన యజమాని ఎంతో ఇష్టంగా ప్రేమించినటువంటి ఎవరు యజమాని ఎవరో చనిపోయినట్టున్నారు, కానీ కుక్క ఆ ప్లేస్లోనే అలా చూడొచ్చు. తన యజమాని కోసం ఇంకా అట్లా ఎదురు చూస్తుంది. ఆ భోజనం ప్లేట్ దగ్గరే ఎవరో మెడికల్ స్టూడెంట్ కావచ్చు, లేదంటే డాక్టర్ కావచ్చు, లేదంటే ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు, ఎవరు ఈ కుక్కని విశ్వాసంగా పెంచుకున్నారు. కానీ ఆ కుక్క మాత్రం అందరూ వెళ్ళిపోయినా కానీ, మొత్తం అందరూ వెళ్ళిపోయినా కూడా నిర్మానుషంగా ఉన్న ఓన్లీ విమాన శకలాలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బూడిద, ఈ శకలాలు మాత్రం ఇక్కడున్నా కానీ కుక్క మాత్రం, ఈ శునకం మాత్రం ఇలాగ విశ్వాసంగా తన యజమాని కోసం ఎదురు చూస్తున్న దృశ్యాలు కంట తడిని పెట్టిస్తున్నాయి. చూడొచ్చు, మూగజీవులు మనిషిని నమ్మితే ఎలా ఉంటాయి అనే దానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. ఎస్, చూడొచ్చు చూడొచ్చు, ఎదురు చూస్తుంది, అది ఎదురు చూస్తూ ఉంది. చూడొచ్చు, ఇదే ఫ్లైట్ వెనక భాగం, టైల్ టైల్ భాగం కనిపిస్తుంది కదా. కానీ ఆ కుక్క మాత్రం నిరీక్షిస్తుంది, ఎప్పటికైనా తనకు ఇన్ని రోజులు అన్నం పెట్టినటువంటి తన యజమాని మళ్ళీ వస్తాడు లేదా వస్తుంది, మగవారైనా కావచ్చు ఆడవారైనా కావచ్చు, వారితో కలిసి భోజనం చేస్తుంటే నాకు కూడా ఒక ముద్ద పెట్టకపోరా అనేటువంటి ఆశతో ఎదురు చూసినటువంటి దృశ్యాలు ఇక్కడ కంటతడిని పెట్టిస్తున్నాయి. ఎంత దారుణమో మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. దారుణం వివరించడానికి నాకే వల్ల కావట్లేదు. చూడండి, అలాగే చపాతీ ఉంది, సబ్జీ ఉంది, పప్పు, అలాగే చూడండి గ్లాసు ఒకవైపు, చూడండి కర్రీస్, పాపడి, అలాగే చూడండి సలాడ్, స్వీట్. ఎంతో ఇష్టంగా అందరూ కలిసి భోజనం చేస్తున్నటువంటి ఈ దారుణమైనటువంటి సంఘటన చేసుకుంది. ఒక్కసారిగా ఏం జరిగిందో తెలియదు, అసలు ఏం జరిగిందో తెలియదు. ఇది బాంబ్ బ్లాస్టా, ఉగ్రవాదులు పేల్చారా, ఏదైనా అగ్ని ప్రమాదం జరిగిందా, ఎవరు ఊహించరు. ఫ్లైట్ ఏంది, బిల్డింగ్ మీద క్రాష్ అవ్వడం ఏంది అనేది ఏ ఒక్క స్టూడెంట్ కానీ, ఏ మెడికో కానీ, ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కానీ ఎవ్వరు ఊహించరు, ఎవ్వరు ఊహించరు, ఎవ్వరు ఊహించరు. సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా ఈ దృశ్యాలను అందిస్తుంది. ఏ ఛానల్ కూడా ఎంత సాహసోపేతంగా ప్రయత్నించదు, ఒక్క సుమన్ టీవీ మాత్రమే ఈ విజువల్స్ని మీకు స్పాట్ నుంచి లైవ్ ద్వారా మీకు అందిస్తున్నాను. Senior journalist Vijay, Suman T V. చూడొచ్చు, ఆ కుక్క ఇంకా ఎవరి కోసం నిరీక్షిస్తుంది చూడొచ్చు. ప్రతి ప్లేటు ఎంతమంది ఈ ఈ రూమ్లోనే నేను వచ్చిన బిల్డింగ్ ఇది మెస్, ఇక్కడ భోజనం చేస్తునే వాళ్ళు. సో ఇక్కడ అందరు కలిసి హాయిగా నవ్వుకుంటూ భోజనం చేస్తున్నటువంటి ఒక్కసారిగా సరిగ్గా ఒంటి గంటల ముప్పై నిమిషాలు చూడొచ్చు, మొత్తం దారుణంగా కకావికలంగా మారిపోయింది.
మొత్తం దారుణంగా మారిపోయింది చూడొచ్చు. చూడండి, ఓవైపు మంటలార్పినటువంటి ఫైర్ సిబ్బందికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడే ఉంది.